Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో ఒక ముసలతను డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారంట. ఎవరతను, ఎందుకు, వాళ్ళెవరో మీకు తెలుసా లేదా అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తానండి. ఎస్, మీ ఫాదర్ లాంటి వాళ్ళండి, మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారంట. ఎందుకు ఏంజిల్, ఎందుకు దారులు చూస్తున్నారంటండి వాళ్ళు. ఎలా బాధ పెట్టాలా అని ముందు దారులు చూస్తున్నారు, ముందేమో దారులు వెతుకుతున్నారు. దేనికి అంటే వెనక బాధ పెట్టడానికి. మీరు చేస్తున్న పనిలో మీరు లాభపడిపోతారని, మీ కుటుంబం మీరు పచ్చగా ఉంటారని, 3 పువ్వులు 6 కాయలలాగా మీ బిజినెస్ అనేది ఇంకా డెవలప్ అయిపోతుందని, సమాజంలో మీకు పేరు వస్తుందని, అందరి ముందు మీరు సన్లా బ్రైట్గా ఉంటారు. అప్పుడు మీకంటూ ఒక వాల్యూ ఉంటుంది కదా సొసైటీలో. సో ఆ వాల్యూ ముందు వాళ్ళు కనిపించరేమో, ఆ లైట్లో వాళ్ళు దిమ్మైపోతారేమో మీ లైట్కి, అందరూ మీ గురించే మాట్లాడుకుంటారు, ఇంకా వాళ్ళ గురించి ఏమీ మాట్లాడుకోరు అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట. తింగర ఆలోచన అంటారు దీన్ని. అవకాశం లేదు వాళ్ళకండి. ఎవరు ఎలా ఉండాలో ఏం చేయాలో ఆల్రెడీ డివైన్ రాసేసారండి, ఓకేనా? అది మనం ఆ రూట్లో వెళ్ళాలా లేదా అనే దాన్ని బట్టే మన డెస్టినీ ఉంటుంది. మనం ఆ వెళ్ళాల్సిన రూట్లో కాకుండా మనీ వస్తాయని అడ్డదారులు ఎంచుకోవడానికి ట్రై చేసినా, లేదా వేరే దానికి వెళ్ళినా కూడా మన తలరాత మనం మార్చుకున్న వాళ్ళమే అవుతాము, ఓకేనా? రీసెంట్గా నాకు వచ్చిన కామెంట్స్లో ఒక పర్సన్ అన్నారండి, తలరాతను మార్చలేరు అనేది తప్పండి, సారీ. అంటే మీ అభిప్రాయం మీకు ఉండుండొచ్చు, బట్ తలరాత అనేది డివైన్ రాసిన మాట నిజమే, కానీ దాన్ని మనం చేస్తున్న పూజల ద్వారా లేదా హోమాల ద్వారా, లేదంటే మనం ఎంచుకున్న దారిని బట్టి, లేదా మనం తెలిసి తెలియక ఎవరికో ఏదో ఆపదలో మనం కాపాడి ఉంటే రోడ్డు మీద కావచ్చు, ఇంకేదో రకంగా ఎవరైనా ఆపదలో ఉండి కింద పడిపోయిన వాళ్ళకి ఒక వాటర్ బాటిల్ కొనివ్వడం కావచ్చు, లేదా హాస్పిటల్లో బాధపడుతున్న వాళ్ళకి ధైర్యం చెప్పి ఉండొచ్చు. ఏదో ఒక రకంగా మనం చేసిన గుడ్ కర్మ అనేది మనల్ని చాలా చాలా రైట్ పాత్లో పెడుతుందండి. మనకి కాన్షియస్గాను సబ్ కాన్షియస్గాను మనం ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మనం చేసిన గుడ్ కర్మ అనేది ఖచ్చితంగా మనకు వస్తుంది. అది మనం కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాకపోవచ్చండి. అంటే వాళ్ళకి అదే ఆ పని చేయడం వల్ల ఇలా వచ్చిందని అర్థం కాకపోవచ్చు అని అంటున్నానండి. బట్ మనం చేసిన మంచి పని అనేది ఎక్కడ వృధా అవ్వదండి. మనం మనస్ఫూర్తిగా అడిగిన వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టినా, లేదా దారిలో వెళ్తున్న వాళ్ళకి చేతిలో గబుక్కుని పర్సులోంచి తీసి డబ్బులు ఇవ్వడం కాదండి, వాళ్ళకి పక్కనే ఏదైనా ఉంటే ఒక మీల్సో, ఒక టిఫినో, లేదంటే ఒక బిస్కెట్ ప్యాకెటో, లేదా మీ దగ్గర ఒక ఫ్రూట్స్ ఏయో పట్టుకెళ్తున్నారు, అందులో ఒక ఫ్రూటో కొనివ్వండి. ప్రతిదీ కూడా దానమే, ఓకేనా? మనీ అనేది డైరెక్ట్గా ఎవరికి ఇవ్వద్దు ప్రజెంట్ డేస్లో, ఓకేనా? మీ అభిప్రాయం ఓకేనండి, బట్ మనీ అనేది ఇవ్వద్దు, ఓకేనా?
మీ హ్యాండ్స్తో మనీ అనేది ఇవ్వద్దు. ఎస్, అవకాశం లేదు ఈ పర్సన్కి. ఏంటంటే మనీ ఇచ్చినా కూడా అవకాశం లేదు. అండ్ అవి కర్మ అనేది మన చేతుల్లోనే ఉంది. మనం ఎటు వెళ్ళాలనేది మన చేతుల్లోనే ఉంది. 333 మనం సెలబ్రేషన్ చేసుకోవాలా, సాడ్గా ఉండాలా అనేది మన చేతుల్లోనే ఉంది. ఏ గతం గుర్తు తెచ్చుకొని పాత వాళ్ళందరినీ తలుచుకొని ఏడుస్తాను అని ఎవరైనా అనుకొని ఉండుంటే అప్పుడు వాళ్ళు వాళ్ళ సాడ్నెస్ వాళ్ళే క్రియేట్ చేసుకునే వాళ్ళే కదా. అదే విధంగా లేదు అనేసి కూల్గా ఫేస్ వాష్ చేసుకొని ఒక మంచి పాట ఏదో ఒకటి ఆన్ చేసుకుంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళే కదా పీస్ తెచ్చుకుంది. సో ప్రతిదీ మన చేతుల్లోనే ఉంటుందండి. మనం చేతులతో చేసుకున్నదే అంతా. ఓకేనా? పాస్ట్ లైఫ్లో మన చేతులతో చేసుకున్నదే ప్రజెంట్ లైఫ్లో జరుగుతుంది. వాటి నుంచి మనం బయటపడడానికి జీవితం 0404. అంతేగాని ఇప్పుడు కొత్త కర్మలను పోగు చేసుకొని వచ్చే జన్మలో కూడా కష్టాలు పడడానికి కాదు. సో మనం చేసే పనిలోనే ఉంటుందండి అంతా. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఫ్యామిలీని తలకిందులు చేయాలని చూస్తున్నారండి ఓల్డ్ పర్సన్. సెల్ఫ్ కేర్ లేకుండా చేసి ఎవరైనా ఒక పర్సన్ని తప్పిస్తే అందరూ శోకంలోకి వెళ్ళిపోతారు అని. కానీ అవకాశం లేదండి వాళ్ళకి. డివైన్ అనేది అవకాశం ఇవ్వట్లేదు. డైరెక్ట్గా గొడవలు పెట్టుకోవడానికి దారి లేదు. అండ్ దీనివల్ల ఏంటంటే ఒక పర్సన్ తలకిందులు అయిపోయాడు. ఒక పర్సన్ డైరెక్ట్గా ఒక పర్సన్ని తలకిందులు చేయడానికి చూస్తున్నాడండి. మీ ఫ్యామిలీలో పర్సన్ ఎవరినో, ఓల్డ్ పర్సన్ అండి. మీ ఫ్యామిలీలో మేల్ పర్సన్ అయ్యే, మీ మేల్ పర్సన్ అంటే మీ ఫాదర్ అయి ఉండొచ్చు, లేదా మీరే ఒక మీరే మెయిన్, మీరే ఏంజల్ అయి ఉంటే మీ హస్బెండ్ అయి ఉండొచ్చండి. వాళ్ళని తప్పించాలి అని చూస్తున్నారంట, బట్ జరగట్లేదు, జరగదు. సూపర్, కంగ్రాచులేషన్స్. జరగదండి ఎట్టి పరిస్థితుల్లో. మీరు మీ పార్ట్నర్తో ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారో అన్ని రోజులు ఉంటారు. ఓకేనా? దాన్ని ఎవరూ తప్పించలేరు. ఏ పర్సన్ దాన్ని ఆపలేరు. మీ లైఫ్ని, మీ ఫ్యామిలీని, మీకు జరుగుతున్న మంచిని ఆపలేరు. వాళ్ళకి దారులు లేవండి ఏ రకంగా కూడా. మీ పర్సన్కి హాని చేయడానికి కానీ, మీకు హాని చేయడానికి కానీ దారి లేదు. హార్ట్ బ్రేక్ ఏ రకంగా కూడా చేయలేరండి. మిమ్మల్ని సాడ్ కూడా చేయలేరు. అలా చూస్తూ ఉండడమే వాళ్ళు. ఆ ఓల్డ్ పర్సన్ మీకు తెలుసా? ఓల్డ్ పర్సన్ ఏంజిల్ మన కలెక్టివ్కి తెలుసా వాళ్ళు ఎవరో న్యూ బిగినింగ్ చేయడానికి చూస్తున్నారంటే పిల్లల్ని తలకిందులు చేయడానికి మనీ రొటేషన్ చేసి ప్రజెంట్ ఏమీ తెలియని ప్రేక్షకుల్లో చూడడానికి ట్రై చేస్తున్నారంట. స్టక్ అయ్యేలా చేయాలి ఎలాగైనా సరే. పిల్లలు హ్యాపీగా ఉంటున్నారు అండ్ మీరు హ్యాపీగా మీ హస్బెండ్తో హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతున్నారు. వాళ్ళకి వినిపిస్తున్నాయి పక్క నుంచి, తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ దగ్గరగానే ఉన్నారండి. మీకు మీ గుడ్ న్యూస్ రాకూడదు, మీరు సెలబ్రేషన్ చేసుకోకూడదు అని ఆలోచిస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్, స్పైయింగ్ చేస్తున్నారు వాళ్ళు మిమ్మల్ని. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఇలా ప్రతిదీ స్పైయింగ్ చేస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్.
టైం కోసం చూస్తున్నారంట, బట్ ఎదురు చూడడం అనవసరం అని డివైన్ చెప్తున్నారండి వాళ్ళకి. మీకు జస్టిస్ జరగడం కూడా చూస్తారండి వాళ్ళు. మీరంటే పడిన వాళ్ళు జెలస్తో మీ వర్క్ ప్లేస్లో వాళ్ళు అయి ఉండొచ్చండి. అండ్ వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఆపడానికి చూస్తున్నారంట. ఇక్కడ ఈ ముసలతను కాకుండా, అంటే ఓల్డ్ పర్సన్ అండి, ఆ ఓల్డ్ పర్సన్ కాకుండా ఇంకొక పర్సన్స్, యంగ్ పర్సన్స్ ఒక ముగ్గురు మిమ్మల్ని ఆపాలని చూస్తున్నారంట. హ్యాపీ ఎండింగ్. మీ మ్యారేజ్ని ఆపాలి, లేదా మీ పార్ట్నర్ని ఆపాలి, ఎవరినో ఒకరిని పంపించాలని చూస్తున్నారు కానీ కుదరట్లేదు. మీకు మీ మీద బ్లేమ్ చేసి మీరు చేయింది చేశారని చెప్పి చెప్పడానికి చూస్తున్నారు, మీ పరువు తీయాలి, తలకిందులు చేయాలి అని, అది కుదరట్లేదు. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే. వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశం లేదండి, దారి లేదండి, దారి లేదు మీ లైఫ్లో. కట్ చేయలేరు మిమ్మల్ని. Wow, Shiva lord highest male god అండి, కట్ చేసేసారు కంప్లీట్గా. ఆ పర్సన్ ఈ జన్మలో డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని మిమ్మల్ని కానీ మీ ఫ్యామిలీని కానీ డార్క్ ఎనర్జీస్తో కానీ డైరెక్ట్గా కానీ ఏ రకంగా కూడా కట్ చేయలేరు. ఈ లైఫ్ ఫుల్ఫిల్గా మీరు ఎంత లైఫ్ అనేది లీడ్ చేయాలో. జస్టిస్ కార్డ్ వచ్చిందండి, కంగ్రాచులేషన్స్. అండ్ నిలబడతారు అన్ని విషయాలలో, ఎమోషనల్గా, మెంటల్గా, ఎకనామికల్గా, స్థిరాస్తుల విషయంలో, ఇల్లు విషయంలో, మీరు చేస్తున్న పని విషయంలో అన్ని రకాలుగా 4-5 పనులు చేస్తారు ఫ్యూచర్లో. మీరు అన్ని రకాలుగా నిలబడతారు, అన్ని రకాలుగా ఇన్కమ్ కూడా క్రియేట్ చేసుకుంటారు మీరు. ఓకేనా? ఇలా అస్సలు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదండి. వీళ్ళు ఏంటి అంటే డార్క్ ఎనర్జీస్ని కూడా మేము గాడ్నెస్ గ్రామదేవత ఎవరున్నారో వాళ్ళు కట్ చేస్తారండి. స్టార్ బ్యాలెన్స్ అవుతుంది. వాళ్ళు మీకు వచ్చే రివార్డ్ని ఏ రకంగా కూడా కట్ చేయలేరు. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి.